ప్రతి మగాడు వాడవలసిన కాయ ఇది. మరి ఏంటి ఆ కాయ, దేనికి వాడాలి, ఎందుకు వాడాలి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ కోసం, ఆరోగ్య విషయాల కోసం, మానసిక ఆందోళన కోసం, మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. జాజికాయ జాజికాయ గురించి చాలామంది తెలుసు. వంట కోసం జాజికాయను ఎక్కువగా వాడుతుంటారు. కారపు రుచి ఉన్న జాజికాయ వివిధ రకాల ఔషధ ఔషధ గుణాలను కలిగి ఉంటుందట. జాజికాయను వాడితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జాజికాయ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, పురుషుల్లో కామ వాంఛను పెంచుతుంది, వీర్యకణాల ఉత్పత్తి పెరిగేందుకు దోహదపడుతుంది. జాజికాయను కొద్దిపాటి మంట మీద నేతిలో వేయించి పొడి చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదుగా ఉదయం సాయంత్రం గోరువెచ్చని ఆవు పాలతో కలిపి తాగినట్లయితే చక్కటి ఆరోగ్య ఫలితాలు మీ సొంతం. నపుంసకత్వాన్ని తరిమికొడుతుంది, నరాల బలహీనతను పోగొడుతుంది. ఆరోగ్యమే కాదు, అందాన్ని కూడా పెంచడంలో ఉపయోగపడుతుంది. కొంచెం జాజికాయ పొడిని తీసుకొని దానికి నీళ్లు లేదా తేనె కలిపి ఫేస్ ప్యాక్లు తయారు చేసుకోవాలి. దీని ముఖానికి స్క్రబ్లా రాసుకోవాలి. ఇలా చేస్తే కొన్ని రోజులకు చర్మం కాంతివంతం అవడంతో పాటు మచ్చలు మొటిమలు పోతాయి. తాంబూలంలో జాజికాయ పౌడర్ను వేసి సేవిస్తే నోటి దుర్వాసన పోగొడుతుంది. అంతేకాదు, పళ్ళ మీద ఉన్న గారపోయి తెల్లగా కనిపిస్తాయి.